Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. పునర్వసు రెండు నక్షత్రాల స్వరూపం. చంద్రుడు అందులో ప్రవేశిస్తే హేమంతం వెనక్కి వెళ్తుంది. విశ్వామిత్రుడు ఆ తేజస్సుతో ఉన్నాడు. సరే, ఇక్కడ మహర్షులందరూ విశ్వామిత్రుణ్ణి పూజించారు. రాకుమారులకు ఆతిథ్యాన్నిచ్చారు. కాసేపు విశ్వ విశ్రమించారు. ఆ తరువాత రామచంద్రమూర్తి చేతులు జోడించి, ఇది సిద్ధాశ్రమం, ఇక్కడ కార్యసిద్ధి కలుగుతుందని మీరన్న మాట సత్యం, కనుక మీరు ఈవేళ దీక్షా సంకల్పం చెయ్యండి అని ప్రార్థించాడు. ఇక్కడ రామచంద్రమూర్తి ముహూర్తం పెట్టాడు. ఆయన ముహూర్తం పెట్టిన కార్యాలన్నీ సిద్ధించాయి. దశరథుని దశరథుని యందు ఈ సామర్థ్యం లేదు. ఎవనికి లోక లోక కళ్యాణరతి ఉంటుందో వాని వాక్కునకి సామర్థ్యం ఉంటుంది. సరే, మహర్షి దీక్షా సంకల్పం చేశారు. వాళ్ళిద్దరూ ఆ రాత్రి సిద్ధాశ్రమంలో నిద్రపోయారు. ఇది నాలుగవ రాత్రి. ఉదయమే లేచారు, సంధ్యోపాసన చేశారు. దేశస్వరూపము తెలిసిన వాళ్ళు, కాలస్వరూపము తెలిసిన వాళ్ళు, అటువంటి పసివాళ్ళిద్దరూ మహర్షి యందు చేతులు జోడించి, ఏ సమయంలో నిశాచరులిద్దరూ సంరక్షణీయంలో చెప్పండి, ఆ సమయాన్నే అతిక్రమించం. ఇక్కడ రామచంద్రుడు విచిత్రంగా అడిగాడు. వాళ్ళెప్పుడూ చంపదగిన వాళ్ళు అని అడగలేదు, ఎప్పుడూ రక్షింపదగిన వాళ్ళు అని అడిగాడు. ఇంతకాలం వాళ్ళు కష్టంలో ఉన్నారు, అవివేకంలో ఉన్నారు. ఇప్పుడు వాళ్లకు వివేకాన్ని కలిగించు, ఆ రాక్షస జన్మను తొలగించు. భగవద్ అభిలాష రక్షించడమే కానీ హింసించడం కాదు. అందుకనే ఆ అవతార ప్రయోజనం ప్రేమించడమని మొదట్లో అనుకున్నాం. అక్కడున్న మహర్షులు ఆ పసివాళ్ళిద్దరినీ చూసి, నాయనలారా, అప్పటికే విశ్వామిత్రుడు మౌనదీక్ష వహించాడు కనుక ఆయన మాట్లాడాడు. తక్కిన ఋషులు చెబుతున్నారు, ఈ రోజు మొదలుకొని ఆరు రాత్రులు రక్షించాలి అని. సరే అన్నారు. కాలం గడుస్తోంది. విశ్వామిత్రుడిచ్చిన బల అతిబల విద్యల్ని ఆయన కార్యానికే ప్రథమంగా ఉపయోగించారు. భగవంతు భగవంతుడిచ్చింది భగవంతునికే నివేదించడంలా. ఏడవ రోజు పగలు రామచంద్రుడు లక్ష్మణుని చూసి యజ్ఞ సౌభాగ్యాన్ని పొగుడుతున్నాడు. ఉపాధ్యాయులతో పురోహితులతో కూడిన యజ్ఞమే యజ్ఞవేది యజ్ఞవేది విశ్వామిత్రునితో ఋత్విజులంతా కలిసి ప్రకాశిస్తున్న యజ్ఞాల సందర్భాన్ని అనుసరించిన మంత్రనాదాల వైభవం అంతా తమ్మునికి చూపిస్తున్నాడు. ఇది రామచంద్రుని అలవాటు. తాను అనుభవించే ఆనందాన్ని అద్భుతాన్ని తమ్మునితో కలిసి అనుభవిస్తాడు. సరే, ఇంతలో ఆకాశంలో భయంకరమైన శబ్దం అయ్యింది. వర్షాకాలంలో మేఘంలా మేఘం క్రమ్ముకున్నట్లయింది. మారీచుడు, సుబాహుడు, వాళ్ళ అనుచరులు, వీళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చారో లేదో రక్తాన్ని కుమ్ కుమ్మరించారు. ఆ రక్తంతో యజ్ఞవేదిక తీవ్రంగా మండింది. అయితే యజ్ఞం ఏమైనట్లు? పాడయింది కదా. అవును. మరి వీళ్ళు వీళ్ళేం చేసినట్లు? విశ్వామిత్ర యజ్ఞాన్ని సంరక్షించారు. అదెలా? ఈ రాక్షస సంహార రూప దేశ దేశ సేవాత్మకంగా ఈ కళ్యాణం జరిగింది. తరువాత ఇటువంటి యజ్ఞాలను ఎన్నైనా ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు. సరే, ఆ వచ్చిన వాళ్లను రాజీవలోచనుడైన రాముడు చూశాడు.
తావా పతంతౌ సాహస సాహస దృష్ట్వా రామో రాజీవలోచనః అంటున్నారు వాల్మీకి మహర్షి. రాజీవలోచన అని ప్రయోగించి వాళ్ళు సాయంకాలం కాకుండగా కాకుండగానే వచ్చారు అని సొగసుగా తెలియజేశారు. కాకుంటే రాముని కళ్ళు మూతలు పడతాయి కదా, దశరథుడు చెప్పాడు కదా, మరి తాను చూశాడు. పశ్య లక్ష్మణ్ అని లక్ష్మణునకు చూపెట్టాడు. అలా చూపెడుతూనే మానవాస్త్ర ప్రయోగం చేసి మేఘాలను మేఘాల రాక్షసుల్ని ఎగరగొడతాను అంటూ మానవాస్త్ర ప్రయోగం చేశాడు. అది మారీచుని గుండెను తాకి శతయోజన దూరం ఎగరేసుకుని పోయి అక్కడ పడవేస్తే వాడు ఆ సముద్ర జలంలో పడ్డాడు. తరువాత ఆగ్నేయాస్త్రాన్ని సంధించి సుబాహు వక్షస్థలంలో కొడితే వాడక్కడే మరణించాడు. వాయువ్యాస్త్రంతో తక్కిన రాక్షసులను చెదరగొట్టాడు. విజయుడై ఇంద్రునిలా ఉన్నాడు. ఋషులు గౌరవాన్ని అందుకున్నాడు. యజ్ఞం సమాప్తమయ్యింది. విశ్వామిత్రుడు కనులు తెరిచాడు. దిక్కులు నిరంతరములు నిరంతకములై ప్రసన్నంగా కనబడ్డాయట. దుర్మార్గుల వలన ప్రకృతి దుఃఖిస్తుంది. ఆ దుఃఖాన్ని మహాపురుషులే చూడగలరు. ఇంతకాలం ప్రకృతి దుఃఖాన్ని చూసిన మహర్షికి ఈవేళ ఆ ప్రకృతి బాధలు తగ్గి ప్రశాంతంగా కనిపించిందట. అప్పుడు రామచంద్రుణ్ణి చూశాడు. నేను కృతార్థుణ్ణయ్యాను. తండ్రి మాటను నా మాటను కూడా పరిపాలించేవు. ఇది నిజంగా సిద్ధాశ్రమమే. నీవు కూడా ఆ మాటను బలపరిచేవు అని సంతోషించాడు. ఆ రాత్రి చాలా సంతోషంతో ఆ ఆశ్రమంలో నిద్రపోయారు. ఇది నిద్రకు ఐదవ రాత్రి. ఇంటి నుండి విడిచిన పదకొండవ రాత్రి వాల్మీకి మహర్షి మనకిక్కడ ఒక రహస్యాన్ని చెప్పారు. విశ్వామిత్రుడు ఇంతవరకు రామునితో మాట్లాడిన ప్రతి వాక్యానికి ఒకసారి రామా అంటూ వచ్చాడు. ఒక్కొక్కప్పుడు రెండుసార్లు కూడా అన్నాడు. యజ్ఞదీక్ష పూర్తయ్యే వరకు ప్రతి వాక్యంలో రామనామాన్ని జోడిస్తూనే ఉన్నాడు. రామజపంతో కార్యసాధన చేసుకున్నాడు. కృతార్థుడయ్యాడు. ఆ తరువాత సంభాషణలో ఈ ఈ ఉక్తి కనబడదు. సరే, ఆ రాత్రి గడిచింది, తెల్లవారింది. సంధ్యోపాసనాది కృ కృత్యాలను నెరవేర్చుకున్నారు. అగ్ని తేజస్సుతో ఉన్న విశ్వామిత్రుణ్ణి సమీపించి అభివాదం చేసి మధురంగా అంటున్నారట. ఏమని? ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.